హాయ్ అండి సబ్స్క్రైబర్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరు బాగున్నారా? నేనైతే కాలీఫ్లవర్ వండుతున్నా ఈరోజు. కాలీఫ్లవర్ కొంచెం వేడి వేడి నీళ్ళు ఉడకబెడుతున్నా. కొంచెం పసుపు వేసి, ఉప్పు పసుపు వేసి కొంచెం ఉడకబెడుతున్నా. తర్వాత కర్రీ చేస్తా. బాగున్నారా అండి సబ్స్క్రైబర్ అందరూ? టీ కాఫీ తాగినరా? ఆలుగడ్డ వేసిన తర్వాత రెండు ఆలుగడ్డలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి కర్రీ చేస్తాను. ఇది కొంచెం ఉడక ఉడికితే అయిపోయింది. ఇది కొంచెం ఎక్కువ కూడా ఉడకబెట్టవద్దు, ఎక్కువ ఉడకబెడితే మెత్తగా అవుతుంది. దీంట్లో ఉన్న క్రిములు వెళ్ళిపోతాయి, మనకు చూపియవు, అవి కనిపించవు. అవి తెల్ల తెల్లగా చిన్నగా ఉంటాయి క్రిములు, అవి కనిపించవు. నేను చాలాసార్లు గమనించిన చిన్న చిన్నగా క్రిములు ఉంటాయి, కనిపించవు. చూసి చాలా జాగ్రత్త చూసి కొయ్యాలి అవి. అందుకే నేను ఎంత కోసినా జాగ్రత్త చూసి కట్ చేసినా కానీ ఇలా వేడి నీళ్ళలో మాత్రం ఖచ్చితంగా ఉడకబెడతాను. అయిపోయింది. ఇప్పుడు అది దించి కూర అయితే రెడీ పెట్టాలి. దించి కర్రీ అయితే రెడీ చేయాలి. రైస్ బంద్ కర్ దినోకా.